హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు Tollywood friends. Venu Swamy చెప్పే జాతకాలు నిజంగా జరుగుతాయా? వాస్తవాలు ఏంటి? సెలబ్రిటీల జాతకాలు చెప్తూ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా పాపులర్ అయ్యారు వేణుస్వామి గారు. అయితే ఆయన చెప్పిన ఒక్క జాతకం ఫెయిల్ అయింది. అదే ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిది. మళ్ళీ అధికారంలోకి వస్తారని చెప్పడం, ఆయన అంతకుముందు చెప్పిన ప్రెడిక్షన్స్ కూడా తప్పయ్యాయని కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. కాగా ఆ ప్రెడిక్షన్స్ ఆయన చేసినట్లు నిరూపించే వీడియోలు మాత్రం సోషల్ మీడియాలో లేదా యూట్యూబ్ లో ఎక్కడ దొరికిన దాఖలాలు లేవు. సో అఫీషియల్ గా ఆయన చెప్పిన జాతకం ఫెయిల్ కావడం ఒక జగన్ విషయంలోనే జరిగిందని చెప్పుకోవచ్చు. జగన్ గెలుస్తారని అందరూ ఊహించారు. జగన్ జాతకాన్ని విశ్లేషించి ఆయన గెలిచే అవకాశం ఉందని వేణుస్వామి కూడా చెప్పారు. కానీ అది అబద్ధమైంది. తాను చెప్పింది పచ్చి అబద్ధం అయిందని వేణుస్వామి ఒక వీడియో రిలీజ్ చేసి మరీ ఒప్పేసుకున్నారు. తనకు తెలిసిన విద్య జ్యోతిష్యమని, దానిని మాత్రం తాను వదలనని కూడా తాను ఒక స్పష్టత ఇచ్చారు. ప్రెడిక్షన్స్ అనేవి నూటికి నూరు పాలు నిజం కావు. అంత మాత్రాన వేణుస్వామిని చులకన చేసి చూడాల్సిన అవసరం లేదు. ఆయన చెప్పిన జాతకాలు కూడా నిజమయ్యాయి. ఆ జాతకాలు ఎవరు ఊహించనివి. అలాంటి వాటిని ఆయన ఖచ్చితంగా అంచనా వేశాడంటే ఆయనకు ఆస్ట్రాలజీపై ఖచ్చితంగా పట్టు ఉండే ఉంటుంది. ఇకపోతే వేణుస్వామి సినిమా ఇండస్ట్రీలో చాలా పాపులర్ అయ్యారు. ఇతను సినిమాల్లో కనిపించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మూవీలకు ముహూర్తాలు పెడుతూ పాపులర్ అయ్యారు వేణుస్వామి. ఈ ఆస్ట్రాలజర్ చెప్పిన నెగిటివ్ ప్రెడిక్షన్స్ చాలా వరకు నిజమయ్యాయి. పాజిటివ్స్ మాత్రం తక్కువ నిజమయ్యాయి. ఉదాహరణకి సీఎం జగన్ విషయమే తీసుకోండి. పవన్ కళ్యాణ్ ని రాజయోగం లేదని ఆయన చెప్పినట్లు ఇటీవల ప్రచారం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఏపీ డిప్యూటీ సీఎం అయిన వేణుస్వామి చెప్పిన జాతకం తప్పు అని నిరూపించారు. ఇకపోతే కోట్ల మంది అభిమానులు ఉన్న సినీ సెలబ్రిటీల గురించి ధైర్యంగా జాతకాలు చెప్పగల ఏకైక జ్యోతిష్యులు మన వేణుస్వామి అని చెప్పుకోవచ్చు. ఆయనకు ఆయన విద్య మీద చాలా నమ్మకం ఉంది కాబట్టి ఇలా ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు.